కల్కి మూవీ ఆల్రెడీ వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టింది. ఇప్పుడు రెండు వేల కోట్ల క్లబ్లో అడుగు పెట్టబోతోంది. ప్రతి వారం కనీసం రెండు మూడు పాత రికార్డుల్ని కల్కి మూవీ వసూళ్లు బ్రేక్ చేస్తున్నాయి. ఇలాంటి టైంలో కల్కిని ఓటీటీలో రిలీజ్ చేస్తారన్న న్యూస్ షాక్ ఇస్తోంది. ఎంత పెద్ద సినిమా అయినా థియేటర్స్లో రిలీజ్ అయిన యాభై రోజులకి ఓటీటీలోకి రావాల్సిందే. ఆ నిబంధనే కల్కి వసూళ్లకి బ్రేక్ వేసే ఛాన్స్ ఉంది. కానీ సీన్లోకి వచ్చిన డైరెక్టర్ Nag Ashwin అసలు ప్రభాస్ సినిమాలకు నో రూల్స్ నో వాల్స్ అంటున్నాడు. ఫ్యాన్స్ లో జోష్ నింపేస్తున్నాడు.
కల్కి వెయ్యి కోట్ల వసూళ్లను రాబట్టేసింది. ఇక బాహుబలి తాలూకు పద్దెనిమిది వందల కోట్ల రికార్డును, దంగల్ తాలూకు రెండు వేల కోట్ల రికార్డును బ్రేక్ చేసేందుకు కేవలం వారం లేదంటే పది రోజులకు మించి పట్టేలా లేదు. భారతీయుడు టూ కూడా పెద్ద పోటీ అనే పరిస్థితి అయితే లేదు. సో రెండు నెలల వరకు థియేటర్స్ అన్నీ కల్కి హంగామాతోనే షేక్ అవ్వాల్సిందే. సో పోటీ లేదు, కల్కి టాక్ ఏమాత్రం తగ్గట్లేదు. మండే, ట్యూస్డే వసూళ్లు జనాల పనుల వల్ల కాస్త తగ్గొచ్చు, కానీ గురు, శుక్ర, శని, ఆదివారం వసూళ్లు మాత్రం ప్రతి వారం షాకిస్తున్నాయి. అంటే కనీసం మరో రెండు నెలల వరకు కల్కి జోరు థియేటర్స్లో ఉండే ఛాన్స్ ఉంది. పెద్దగా ఆకట్టుకునే సినిమాలు, పాన్ ఇండియా సునామీలేవి దగ్గరలో లేవు కాబట్టి కల్కికి ఇప్పట్లో ఎదురే లేదు. అలాంటప్పుడు మరెందుకు OTT రిలీజ్ అంటున్నారనే కంగారు ఫ్యాన్స్లో పెరిగింది. దీనికి కారణం ఎంత పెద్ద సినిమా అయినా థియేటర్స్లో రిలీజ్ అయిన యాభై రోజులకి ఓటీటీలో రావాల్సిందే. కాకపోతే ఆ రూల్ కల్కికి వర్తించదని Nag Ashwin తేల్చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో కల్కి మూవీ ఇప్పుడప్పుడే ఓటీటీలో రాదని తేల్చేశాడు. వాళ్ళ లెక్క ప్రకారం పెట్టిన పెట్టుబడికి మూడు రెట్లు అంటే కనీసం పద్దెనిమిది వందల కోట్ల కల్కి రాబట్టాలి అనేది ఫిల్మ్ టీమ్ టార్గెట్. కానీ దంగల్ రికార్డ్ రెండు వేల కోట్ల వసూళ్లను కల్కి బ్రేక్ చేశాకే ఓటీటీలో ప్రత్యక్షం అవుతుందని తెలుస్తోంది.